మెర్లపాలెం గ్రామంలో పాఠశాల భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యానందరావు. ఆత్రేయపురం మండలం మెర్లపాలెం శివారు వాసంశెట్టివారిపాలెంలో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 24 లక్షల రూపాయలతో నిర్మించిన అదనపు గదుల నిర్మాణాన్ని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాల భవన నిర్మాణానికి అవసరమైన నిధులను గ్రామస్తులు సేకరించి పనులు పూర్తి చేసి పాఠశాలను సిద్ధం చేసిన వారందరినీ కూడా అభినందించారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా గ్రామస్తులు ఈ నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందని తెలియజేశారు. పాఠశాలకు అవసరమైన కాంపౌండ్ వాల్ నిర్మాణానికి అంచనాలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించడంతో పాటు త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని సత్యానందరావు గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కేవీ సత్యనారాయణ రెడ్డి, ముదునూరి వెంకటరాజు అలియాస్ గబ్బర్ సింగ్, గుత్తుల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు, అయినవిల్లి సత్యబాబు గౌడ్, మెర్ల రాము, మలవరపు నాగరాజు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్రీ మానవ వనరులు అంటే మానవులు అభివృద్ధి చెందాలి అంటే రెండు వనరులు కావాలి. ఆరోగ్యం ఉండాలి, చదువు ఉండాలి. విద్య, వైద్యం రెండు మానవ వనరులు. అవి ఎంత బాగుంటే అంత బాగా మన అభివృద్ధి చెందాం. విద్య, వైద్యం, మన చదువు బాగా రావాలి, మనకి ఆరోగ్యం బాగుండాలి. ఆ రెండింటి మీద ఇప్పుడు ఇలా లోకేష్ బాబు గారు విద్యామంత్రిగా చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. విద్యారంగాన్ని ప్రక్షాళన చేసి భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్యారంగంలో దేశంలోనే ఒక గొప్ప స్థానాన్ని సంపాదించుకునే విధంగా దాన్ని చక్కదిద్దడానికి ఒక పెను మార్పులు తీసుకొస్తా ఉన్నారు. స్కూళ్ళన్నీ కూడా రెగ్యులేట్ చేసి, అంటే మంచి స్కూల్ కట్టేసి మళ్ళీ మంచి పలకలేసేసి బంగారం దాన్ని పోతేసేస్తే చదువు రాదు. పిల్లలకి ఇక్కడ మంచి క్రమశిక్షణతోటి మంచి విద్య వచ్చే విధంగా అటువంటి విద్యను అందించాలి, అటువంటి చదువు చెప్పించాలి. దానికి తగ్గట్టుగా ఆయన ప్రణాళికలు తీసుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. రాబోయే 3-4 సంవత్సరాల కాలంలో మన స్కూళ్ళన్నీ కూడా కార్పొరేట్ స్కూళ్ళకి దాటి గవర్నమెంట్ స్కూల్లో చదివించుకోవాలి మన పిల్లల్ని. ప్రైవేటు స్కూల్ కంటే గవర్నమెంట్ స్కూళ్ళే బాగా నడుస్తున్నాయి. ఎమ్మెల్యే గారు మీరు మా గవర్నమెంట్ స్కూల్లో మా పిల్లోడికి సీట్ ఇప్పించండి అని అడిగే విధంగా స్కూల్ని తీర్చిదిద్దాలనేది లోకేష్ బాబు గారి యొక్క సంకల్పం. ఆ దిశలో ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా రేపు భవిష్యత్తులో మనకందరికీ కూడా చూస్తాం.
అన్ని స్కూళ్ళు కూడా చక్కగా తీర్చిదిద్దబోతా ఉన్నారనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, తల్లికి వందనం కూడా పిల్లలకి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అది మే నెలలో ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే ఆ ఇంట్లో ఆ పిల్లలందరికీ కూడా తల్లికి వందనం అనే కార్యక్రమం కూడా మే నెలలో అందివ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం యొక్క పరిస్థితి మీకు తెలుసు. 5 ఏళ్ల అస్తవ్యస్త పాలన, అరాచక పాలన, విధ్వంసకర పాలన, దాంతో ఎంతో నష్టపోయాం. దాన్ని చక్కదిద్దే పనిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు 9 నెలలు అవుతూ ఉంది. 9 నెలలు ఇప్పుడు కూడా గాల్లో పడలేదు, ఓ దారిలో పెట్టలేకపోయారు. అనుభవం ఉన్న నాయకుడు, అవగాహన ఉన్న ఆయన, పరిపాలనాదక్షుడు, ముందు చూపు ఉన్నవాడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు చక్కదిద్దడానికే ఇంకా ఒక దారిలో ఈ 9 నెలల కాలం సరిపోని పరిస్థితి. త్వరలో ఒక 5-6 మాసాల్లో ఇది సరవుతుంది. అన్నీ ఒక రూట్లో, ఒక దారిలో పడుతుంది, ఒక గాడిలో పడుతుంది. నెలకి జీతాలు రావడమైనా, నెలకి పెన్షన్లు రావడమైనా, ఎవడి పని ఆడు చేసుకోవడమైనా, ఏ వ్యవస్థగా వ్యవస్థ నడవడం.